Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ బెండకాయలతోని పుల్లగూర చేశాము. దీన్నే చాలామంది బెండకాయ బజ్జీ అని కూడా అంటారు. చాలా బాగుంటుంది. ఇది దేంట్లోకైనా ఇట్టే సెట్ అయిపోతుంది. ఇంకా వేడి వేడి రాగి సంగటిలోకైతే సూపర్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా మిస్ కాకుండా ట్రై చేయండి. కానీ దీని టేస్ట్ అయితే నెంబర్ వన్గా ఉంటుంది. ఇది అమ్మమ్మల కాలం నాటి రెసిపీ, చాలా బాగుంటుందండి. దీని టేస్ట్ ఎలా ఉంటుందో మాటల్లో చెప్పలేం, అంత బాగుంటుంది. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి, చాలా సూపర్గా వస్తుంది. అయితే రెసిపీని చూసే ముందుగా ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ రెసిపీ కోసం పావు కిలో లేలేత బెండకాయలు, కారంకి సరిపడా పచ్చిమిర్చి, ఒక నాలుగు టమాటోలు, చితక్కొట్టిన నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, ఒక మూడు ఉల్లిపాయలు, ఇవన్నీ కూడా ఈ ప్లేట్లో చూపించిన విధంగా కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ వెన్న వేసి కరిగించాలి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకొని బాగా హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడించి ఇందులోనే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, చితక్కొట్టిన నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే పొడవుగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసి బాగా కలర్ వచ్చే విధంగా ఎర్రగా వేయించుకోవాలి. ఈ మధ్యలో రెండు రెమ్మల కరివేపాకు, మంచి వాసన వచ్చేటిది తీసుకోండి, మంచి రుచి వస్తుంది, కూరకు కూడా మంచి సువాసన ఇస్తుంది. అలాగే రెండు ఎండుమిర్చిని మధ్యలోకి విరిచేసి బాగా వేయించుకోవాలి. ఇదిగో ఇలా ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఇందులోనే పొడవుగా తరిగిన పచ్చిమిర్చి వేసి ఇవి కాస్త వేయించుకొని ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ పసుపు, టమాటోలు కూడా వేసుకునేసి కాస్త అలా కలిపేసుకుని మూత పెట్టి బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలకి ఇదిగో ఈ విధంగా టమాటోలు మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ముందుగా తరిగి ఉంచుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, ఇవి వేశాక కాస్త అలా కలిపేసి మళ్ళీ మూత పెట్టి మెత్తగా ఉడికించుకోవాలి. వీటిని మధ్య మధ్యలో ఇలా కలుపుతూ
ఈ మధ్యలో కొద్దిగా చింతపండు వేసి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి.
ఉడికించుకోవాలి. మాకైతే ఇవన్నీ బాగా పర్ఫెక్ట్గా ఉడకడానికి ఒక పది నిమిషాల సమయం పట్టింది.
చూడండి, ఇవి ఉడికాయి అన్నదానికి గుర్తు ఏంటంటే అలా టచ్ అవ్వగానే ఇలా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఉడికాయి అని అర్థం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి తీసి కింద ఎక్కడైనా పెట్టుకునేసి ఇందులోని బెండకాయల్ని పక్కకు తీసేసుకోవాలి. ఈ విధంగా ఒక ప్లేట్లోకి బెండకాయల్ని సపరేట్ చేసిన తర్వాత ఇందులోనే కొత్తిమీర వేసి మిగిలిన వాటన్నిటినీ ఈ గరిటె సహాయంతో మెత్తగా మెదుపుకోవాలి. ఓకేనా? కొద్దిగా ఇలా ఎనుపుతూ బాగా ఏంటంటే గుజ్జులాగా ఎనుపుకోవాలి. అది మనకెందుకంటే టేబుల్ పైన అలా సెట్ కాదు కాబట్టి కింద ఎక్కడైనా పెట్టుకునేసి ఎనుపుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలా మెత్తగా గుజ్జులాగా రావాలి. మొత్తం కూడా నలిగిపోతాయి. పచ్చిమిరపకాయలు, టమాటాలు ఏవైనా సరే మెత్తగా నలిగిపోతాయి. పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ టైప్లో వచ్చిన తర్వాత పక్కన తీసి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, వాటిని ఇందులో వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఏం చేద్దామంటే వీటిని కూడా కాస్త అలా మరీ మెత్తగా కాకుండా ముక్క ముక్కగా ఈ విధంగా ఉడికించుకున్న బెండకాయల్ని సపరేట్ చేసుకొని చివర్లో వేసి మెదుపుకోవడం వల్ల తినేటప్పుడు బెండకాయలు తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. అందుకోసమే అలా. ఈ రెసిపీ రుచి చాలా బాగుంటుందండి. అందుకోసమనే ఎక్కువ శాతం అమ్మమ్మలు ఈ టైప్లోనే చేసేవాళ్ళు. ఈ కాలంలో కొందరు పెద్దవాళ్ళు కూడా ఇలానే చేస్తున్నారు. నేను అలా చాలామందిని చూశాను. మేమేందంటే అందరికీ అందాలని కొత్త వాళ్ళకు కూడా ఇలాంటి రుచులని అందించే ప్రయత్నం చేస్తున్నాము. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా మిస్ కాకుండా కొత్త వారైతే ఈ టైప్లో చేసుకోండి, పర్ఫెక్ట్ రుచి వస్తుంది. పాత వాళ్ళు తెలిసిన వాళ్ళైతేనేమో చూసి ఎంజాయ్ చేయండి. ఏమైనా తప్పులు ఉంటే కామెంట్ రూపంలో రాయండి, మేము తప్పక సరి చేసుకుంటాం. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.